ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
ఘనంగా శరగడం చిన్నప్పలనాయుడు జన్మదిన వేడుకలు. పెందుర్తి వైఎస్ఆర్సీపీ మన్యం జిల్లా పరిశీలకులు శరగడం చిన్నప్పలనాయుడు జన్మదిన వేడుకలు శరగడం యువసేన ఆధ్వర్యంలో శనివారం నాడు ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, అన్నంరెడ్డి ఆదీప్రాజు, వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెందుర్తి పరిశీలకులు దిలీప్ కుమార్తో పాటు పెందుర్తి మండలం పంచాయతీ సర్పంచ్లు, స్థానిక నాయకులు పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పెందుర్తి మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి ప్రదీప్ రాజు మాట్లాడుతూ గత 4 దశాబ్దాల కాలం నుండి శరగడం చిన్నప్పలనాయుడు రాజకీయంగా పలు పదవులు చేపట్టారని, గెలుపు ఓటములతో సంబంధం లేకుండా చిన్న స్థాయి కార్యకర్తలు కూడా నిత్యం అందుబాటులో ఉండే గొప్ప వ్యక్తి అని కొనియాడారు. రానున్న రోజుల్లో పార్టీలో కీలక పదవులు చేపడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉచిత కంటి వైద్యంతో పాటు స్వచ్ఛందంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. చిన్నప్పలనాయుడు శుభాకాంక్షలు తెలిపేందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చైతన్యం కలిగినటువంటి ప్రాంతం ఈ పెందుర్తి ప్రాంతం. మరి ఇటువంటి ప్రాంతంలో మరి ఎప్పటి నుంచో కూడా ఆ రోజు ద్రోణంరాజు సత్యనారాయణ గారితో మొదలుకొని గుడివాడ గురునాథరావు గారితో, అలా అనేకమైనటువంటి పెద్దలతో, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారితో, అనేకమైనటువంటి పెద్దలతో సత్సంబంధాలు పెంచుకొని వాళ్ళందరితోని కూడా రాజకీయం చేస్తూ ఈరోజు సుమారుగా మూడు తరాల వ్యక్తులతో మరి రాజకీయం చేస్తూ ఈ పెందుర్తి ప్రాంతంలో గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రత్యేకమైనటువంటి అభిమాన గళాన్ని మరి చేకూర్చుకున్నటువంటి చిన్నప్పలనాయుడు గారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు జన్మదిన సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి నా జన్మదిన సందర్భంగా పెందుర్తి పరిసర ప్రాంతాలు మరియు విశాఖ అరకు, విశాఖ అనకాపల్లి పరిసర ప్రాంతాల నుంచి, జిల్లా నలుమూల నుంచి అభిమానులు వచ్చారు. వచ్చి ఉదయం 8 గంటల నుంచి ఇప్పటి వరకు ఒక పండగ వాతావరణంతో ఉంది. నేను పుట్టినరోజు వేడుకల్లో వద్దని చెప్పి తెలియజేస్తే కూడా అభిమానులందరూ ఒక కమిటీ కింద ఏర్పడి ఈ బర్త్డే వేడుకలు ఇంత ఘనంగా చేసినందుకు ముందుగా కమిటీ వారిని, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దల్ని, సోదరుల్ని, సోదరిమణుల్ని మరి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన్యం జిల్లా పరిశీలకులుగా ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నేను, నా తరపున నా అభిమానులు, ఈ ప్రాంతం అందరూ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరింతగా పార్టీకి కష్టపడి పనిచేసి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మేమంతా కూడా రాత్రింబవళ్ళు కృషి చేసి 2019లో ఏ విధంగా ముఖ్యమంత్రిగా అవడానికి మేమందరం కృషి చేసాం, ఈవేళ కూడా దానిలో భాగంగా వారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా విశ్రమించమని చెప్పి తెలియజేస్తున్నాం.